నువ్వు ఏ స్థలంలో అంటే ఆ స్థలంలో ఇదిగో ఫలానా వ్యక్తి మారు మనసు పొందిన వ్యక్తి, రక్షణ పొందిన వ్యక్తి, బాప్తిజం పొందిన వ్యక్తి, మందిరానికి వెళ్ళే వ్యక్తి. ఎక్కువ తక్కువ మాట్లాడరండి వాళ్ళ
అనే సాక్ష్యము నీలో నుండి వచ్చునుగాక.
గొడవలు అంటే చాలని కొంతమందికి బైబిల్లో ఉంది, కలహప్రియుని యొద్ద నేను చిరకాలం నివాసం ఉండి, అబ్బో చాలా కాలం నివాసం చేశాడంట. ఎవరి దగ్గర? కలహప్రియుడు. కలహప్రియుడు అంటే ఎవరు? గొడవ పెట్టుకోపోతే నిద్రపట్టదు వీళ్ళకి. ఒక్కొక్కడు ఉంటాడండి, భార్యతో సీటికి మాటికి గొడవ పెట్టుకోపోతే వీడికి నిద్ర పట్టదు. ఒక్కొక్క ఆమె ఉంటుంది, భర్తతో ఏదో ఒక కారణం చేత గొడవ పెట్టుకోపోతే ఏమొక నిద్ర పట్టదో. ఒక్కొక్క కోడలు ఉంటుంది, అత్తను కెలుక్కోపోతే ఏమొక నిద్ర పట్టదో. ఒక్కొక్క అత్త ఉంటుంది, ఏమండి కోడలు సాధించకపోతే ఏమొక నిద్ర పట్టదు. వీళ్ళు దేవుని పిల్లలేనా లేక కలహప్రియులా? పలానా వాళ్ళ గురించి అంటే అమ్మో ఆవిడ అందరితో గొడవలేనండి, దాని జోలు మాకు వద్దండి. ఇంకా అది ఇది కూడా అట్లా దాని జోలు మాకు మమ్మల్ని అడగబాకండి నాతో అన్నారండి కొంతమంది. అమ్మగారికి అంత మంచి సాక్ష్యం ఉంది, అయ్యగారికి అంత మంచి సాక్ష్యం ఉంది. ఈ సంవత్సరాల నుంచి మందిరానికి వస్తున్నావు, అసలు నీ గురించి నీ పక్కింటి వాళ్ళు మంచి సాక్ష్యం ఇస్తారా? ఒక ప్రశ్న వేసుకోండి. ఇన్ని సంవత్సరాలు నడిచావు కదా, షిత్తీము దాకా వచ్చావు కదా, ఏమండి నీ సాక్ష్యంలో నుంచి సువాసన వస్తుందా? అమ్మ బాబోయ్ ఆవిడ గయ్యాలు గంపండి, ఆ సైతానికి ఎదురు వెళ్ళేదానికంటే మేము నోరు మూసుకోవడం మంచిదండి. ఏమంటే అత్త కోడలకి మంచి సమాధానం ఉందా? వేపరాళ్ళకి మధ్యలో సమాధానం ఉందా? నీ ఇరుగు పొరుగు వాళ్ళతో సమాధానం ఉందా? నీలో నుంచి ఒక సువాసన మొదలవుతుందా? నువ్వెన్ని సంవత్సరాల నుంచి దేవుని వెంబడిస్తున్నావు? నీ ఉద్యోగం చేసే చోట సువాసన రావాలి, నువ్వు చదివే స్థలంలో సువాసన రావాలి, నువ్వు పంట ఏమైనా పొలానికి వెళితే అక్కడ సువాసన రావాలి. నువ్వు ఏ స్థలంలో అంటే ఆ స్థలంలో ఇదిగో ఫలానా వ్యక్తి మారు మనసు పొందిన వ్యక్తి, రక్షణ పొందిన వ్యక్తి, బాప్తిజం పొందిన వ్యక్తి, మందిరానికి వెళ్ళే వ్యక్తి. ఎక్కువ తక్కువ మాట్లాడరండి వాళ్ళ
అనే సాక్ష్యము నీలో నుండి వచ్చునుగాక.
Praise the Lord, hallelujah.